అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం కామనగరువు రాజులపూడి భాస్కర్ ఇంటి వద్ద భారీగా వైసీపీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాజీ మంత్రి Pinipé Vishwaroop ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, నియోజకవర్గం కోఆర్డినేటర్ Pinipé Sreekanth నాయకత్వంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కార్యకర్తలకు మంచి జరుగుతుందని, అధికారంలో ఉన్న పార్టీ నాయకులు ఏ మీటింగ్ పెట్టినా ఎక్కడ జనం కనిపించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో YSR Congress Party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీసుకెళ్ళండి, హాస్పిటల్ ఐసీయూలో పెడతాడు, వాడు ఏం చేస్తాడో మనకు తెలియదు. బిల్లు మాత్రం డైలీ యాభై వేలు వస్తూ ఉంటుంది. ఆ రకంగా పది రోజులు ఉంటే ఐదు లక్షలు ఊడిపోతుంది. ఆఖరిలో వెళ్ళి లేదు ఇంత ఐదు లక్షలు బిల్లు వేసారు ఏంటంటే మనం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ అడిగితే వాడు సమాధానం కూడా చెప్పరు. కానీ అదే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి ఒక పేషెంట్ని జాయిన్ చేస్తే అక్కడ వైద్యానికి డబ్బు కట్టకుండా ప్రజల కాస్తి ప్రజల కాస్తిలో అక్కడున్న డాక్టర్లు పబ్లిక్.
ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రభుత్వం ప్రభుత్వమే చేయాలి, పూర్తి చేయాలి. అదేవిధంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ రంగం చేయకూడదు. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ వల్ల ఈ ప్రాంత ప్రజలందరూ కూడా లబ్ధి పొందాలని తెలియజేసుకుంటూ ఇప్పుడు అనేక మంది ఉన్నారు, మాట్లాడించలేకపోతున్నా, ఏమనుకోవద్దని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీకాంత్ గారిని మాట్లాడే ముందు మరి మీకు అందరికీ తెలుసు.
ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ పూర్తయిపోతే దాంట్లో వైద్యం చేయించుకునే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడిగా కొలుస్తారని, లేదా ఈ మంచి పేరు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడొచ్చేస్తుందో అని మరి కూటమి ప్రభుత్వం కుతంత్రాలతోటి దాన్ని కేవలం ఆయనకి మంచి పేరు రాకూడదు అని చెప్పి మరి అలాగే యువజన.